అమృత తత్వాన్ని సంతరించుకున్న జీవనదులు, మహాద్భుతంగా సాగుతున్న కుంభమేళ. రాత్రి వేళల్లో కళ్ళు మిరుమిట్లు గొలిపేలా కుంభ ప్రాంత పుణ్యక్షేత్రాల్లో హాజరు కాను పుణ్య తిథుల్లో హాజరు కానున్న రాష్ట్రపతి, ప్రధాని తదితరులు. సో మొత్తానికైతే కుంభమేళాలో ఇంకా కోట్లాది మంది అటెండ్ అవుతున్నారు. దానికి సంబంధించిందా ఇక్కడ చూద్దాం. అమృత తత్వాన్ని సంతరించుకున్న జీవనదులంట. మరి 144, 154 సంవత్సరాలకు వచ్చే యొక్క పుణ్య కుంభమేళాకు కోట్లాది మంది ఇక్కడికి వెళ్తున్నారు. దేశంలోని పలు ప్రాంతాల్లో ప్రవహిస్తున్న ఆయా నదుల్లోని నీళ్లు కొన్ని సమయాల్లో అమృత తత్వాన్ని సంతరించుకుంటాయి. ఈ సమయాన్నే కుంభమేళ సమయంగా భావిస్తారు. ఈ నదుల్లో స్నానం చేస్తే పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. మన పూర్వీకులు కూడా ఇదే చెప్పేవారు. అందుకే నదుల్లో ఆయా సమయాల్లో పుణ్యస్నానాలు చేస్తుంటారు. ఇప్పుడు కుంభమేళాలో కూడా నది స్నానం చేసేందుకు కోట్లాది భక్తులు బారులు తీరుతున్నారు. మహాకుంభమేళాకు సంబంధించిన రాత్రిపూట దృశ్యాలు అద్భుతంగా సాక్షాత్కరిస్తున్నాయి. రాత్రి వేళల్లో కుంభమేళ దీపకాంతులతో అందంగా ముస్తాబైన నవవధువులా కనిపిస్తుంది. మహాకుంభమేళ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో వేదికగా జరుగుతుంది. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు కోట్లాది మంది తరలి వస్తున్నారు. జనవరి 13న ప్రారంభమైన కుంభమేళ ఫిబ్రవరి 26 వరకు దాదాపు 45 రోజుల పాటు జరుగుతుంది. గంగమ్మ తల్లిని మనసారా పూజించడం ఈ వేడుక అసలైన పరమార్థంగా పండితులు చెబుతుంటారు. క్షీరసాగర మదనం సమయంలో ఆ సాగరంలో నుంచి అమృత భాండం ఉద్భవించింది. ఆ పాత్ర కోసం దేవతలు, రాక్షసులు పోరాటం సాగిస్తున్నప్పుడు అందులో నుంచి 4 అమృతపు చుక్కలు భూలోకంలోని 4 నదుల్లో పడ్డాయంట. దాంతో ఆ 4 నదులు అత్యంత పవిత్రతను సంతరించుకున్నాయని పురాణాలు చెబుతున్నాయి. హరిద్వార్లోని గంగా, ఉజ్జయినిలోని షిప్రా, నాసిక్లోని గోదావరి, ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమంలో అమృత చుక్కలు పడ్డాయని ఆధ్యాత్మికవేత్తలు చెప్తారు. ఈ కారణంగా ఆయా నదుల్లోని నీళ్లు కొన్ని సమయాల్లో అమృతతత్వాన్ని సంచరించుకున్నాయని చెప్తుంటారు. ఈ సమయాన్నే కుంభమేళ సమయంగా భావిస్తారు. అందుకే అప్పుడు ఈ నదుల్లో స్నానం చేసేందుకు కోట్లాది భక్తులు బారులు తిరుగుతుంటారు. ఈ ప్రత్యేక సమయాన్ని బృహస్పతి, సూర్యచంద్రుల కదలికను బట్టి నిర్ణయిస్తారు. వీటి ఆధారంగా కుంభమేళాను 2 రకాలుగా జరుపుతారు. అవే అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ. అర్ధ కుంభమేళని 6 ఏళ్లకు ఒకసారి చేస్తారు. మహాకుంభమేళ 12 ఏళ్ళకోసారి వస్తుంది. ఈ 12 ఏళ్ళకోసారి వచ్చే మహాకుంభమేళ మాత్రం దేవతల గురువు అయిన బృహస్పతి కదలికల్ని బట్టి నిర్ణయిస్తారు. బృహస్పతి తన రాశి చక్రాన్ని పూర్తి చేయడానికి 12 సంవత్సరాలు పడుతుంది కనుక ఆ సమయాన్ని ఆధారంగా చేసుకునే తేదీలను ప్రకటిస్తారు. ఇప్పుడు జరుగుతుంది మహాకుంభమేళ. మహాకుంభమేళాలో పాల్గొనేందుకు దేశం నుండి మాత్రమే కాదు, విదేశాల నుండి కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఈ క్రమంలోనే మహాకుంభమేళాకు సంబంధించిన రాత్రిపూట దృశ్యాలు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. రాత్రివేళ మహాకుంభమేళ ఏర్పాట్లు చేసేందుకు తరలి వస్తున్నారు.
సో మహాకుంభమేళ ఏర్పాట్లు పగటిపూట మాత్రమే కాదు, రాత్రిపూట కూడా ప్రజల్లో ప్రత్యేక ఆకర్షణగా మిగిలిపోతుందని చెప్పాలి. హరహర్ గంగే అనే నామం జపిస్తూ ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇకపోతే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షా సహా పలువురు ప్రముఖులు ప్రయాగరాజుకు రానున్నారట. సో వీళ్ళందరూ వస్తారట, కేంద్ర ప్రభుత్వ పెద్దలందరూ వస్తున్నారు. దీనితో పాటు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కూడా ఇక్కడే జరగనుందని యూపీ సీఎం యోగి వివరాలు వెల్లడించాడు. అలాగే జనవరి 26 గణతంత్ర దినోత్సవం, మౌని అమావాస్య, వసంత పంచమి సందర్భంగా ప్రముఖుల రాక పెరగనుంది. ఈ మేరకు ఫిబ్రవరి 5న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కుంభమేళాను సందర్శించే అవకాశం ఉందని సమాచారం. సో ప్రధానమంత్రి ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఇంకా ఫిబ్రవరి 5న మాత్రం చాలా ఆంక్షలు ఉంటాయి, పోయేటోళ్ళు చూసుకోవాలి. మరి ఆ డేట్లో కాకుండా ముందన్న ఆ తర్వాత పోతే బెటరు. జనవరి 27న జరిగే మహాకుంభమేళాలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా హాజరు కానున్నట్టు తెలిసింది. ఫిబ్రవరి 10న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రయాగరాజుని సందర్శిస్తారట. సో 5 తారీఖు బిజీ ఉంటుంది, జనవరి 27కి బిజీ ఉంటుంది, ఇంకా ఫిబ్రవరి 10కి కూడా బిజీ ఉంటుంది, ఆ తర్వాత కొంత ఫ్రీగా ఉంటుంది. ఫిబ్రవరి 1న జరిగే కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధంకర్ కూడా పాల్గొంటారని భావిస్తున్నారు. 27న హోంమంత్రి పాల్గొంటారు. ఆయన సంగమంలో పవిత్ర స్నానం చేయనున్నారు. గంగా పూజ నిర్వహించి అధికారులతో సమావేశం కానున్నారు. సో మొత్తంగా చూసినట్లయితే ఇంకో ప్రయాగరాజుకు సంబంధించి దీనికి ఇంత ప్రాచుర్యం ఎందుకు జరిగిందంటే 6 సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళ వస్తే 12 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళ వస్తుంది. ఈ మహాకుంభమేళ సందర్భం అని దేవతలు పూజించే బృహస్పతికి సంబంధించిందట. సో ఆ వేళల్లో ఇక్కడికి వచ్చి ఎవరైతే పుణ్యస్నానాలు చేస్తారో ఆ క్షీరసాగర మదనం జరిగినప్పుడు అక్కడి నుంచి పడ్డ 4 అమృత చుక్కలు ఈ యొక్క ప్రయాగరాజు త్రివేణి సంగమంలో ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చి పుణ్యక్షణాలు ఆచరించిన వాళ్లకు అన్ని బాధలు ఇబ్బందులు పోయి ఎక్కువ కాలం అమృత తత్వాన్ని సంతరించుకొని ఎక్కువ కాలం భక్తులు దేవుని ఆశీస్సులు ఉంటాయని చెప్పి కోట్లాది మంది భక్తులు భారతదేశం నలుమూల నుంచి రావడమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్న విదేశీయులు కూడా ఈ యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని ఇక్కడికి వచ్చి దర్శించుకుంటున్నారంటే అర్థం చేసుకోవచ్చు. సో ఏ విధంగా భక్తి పారవశ్యం అవుతుంది, హరహర శివ శంభో అనుకుంటూ, అదే విధంగా గంగా అనుకుంటూ, ఇక్కడ హరహర గంగే అనుకుంటూ నామం చేసుకుంటూ జపం చేసుకుంటూ వీధులలో ఉసుకపోతే రాలని జలం అని అంటే ప్రపంచంలో ఎక్కడా ఒక కుంభమేళాకు కోట్లాది మంది హాజరయ్యేది ప్రపంచ వింత అంటే ఇంక ఇది చెప్పచ్చు అన్నట్టు. ఇది కుంభమేళానికి సంబంధించి ఇంకో దీంట్లో పూర్తిగా మనం చదవడం జరిగింది.